రాజమల్లయ్య అంట, నెలవల్లపల్లి, నల్గొండ అంట.
నేనే సార్.
నువ్వేనా?
పోయిన వారం వచ్చిన సార్.
ఇలా వంగిపోయింది నువ్వేనా? బాగా వంగిపోయావు కదా. ఇక్కడికి రా ఒకసారి, ఇక్కడికి రా. చప్పట్లు కొట్టండి ఒకసారి, ఆయన దగ్గర రండి. రావాలి త్వరగా, పట్టుకురండి ఆయన్ని. చప్పట్లు కొట్టండి గట్టిగా, చప్పట్లు కొట్టాలి. యేసయ్య నామానికి మహిమ కలుగునట్లుగా చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి, చప్పట్లు కొట్టాలి. ఆమేన్. ఆమెకు ఒక మైక్ ఇవ్వండి, చప్పట్లు కొట్టండి గట్టిగా. ఆమేన్, హల్లెలూయా, హల్లెలూయా. ఇక్కడ రా. ఈయన ఎవరైనా?
మా భర్త సార్.
ఎప్పటి నుంచి ఉన్నది అట్లాగా ఆయనకి ప్రాబ్లం?
ఆయనకి ఇంత ముందుకు 4 నెలలు వచ్చి పోయింది సారు. జర నయమైంది. మళ్ళీ మొన్న ఒక నెల అవుతుంది.
పోయిన వారం వచ్చినప్పుడు ఎట్లా నడుచు, ఎలా ఉన్నావు?
పోయిన వారం ఇట్టున్నా సార్.
అట్లాగా నాడు అంతేనా?
అప్పుడు ఇట్లా వచ్చిన సార్.
అవును సార్, ఇట్లనే నడిచేది.
ఇంకా ఇంకా అట్లా నడిచాడు, ఇంకా కొంచెం ఉందాడా?
ఇంకా కొంచెం వంగి
నువ్వు చూపించు అట్లా ఎలా నడిచాడు?
ఇట్లా నడిచేది సార్. అసలు ఇట్లా కాలు పట్టుకొని ఇట్లా ఇబ్బంది పడేది సారు.
కాలు పట్టుకునే కదా.
ఈ పట్టుకోలే
లేచి కూర్చొనే ఉండేది.
ఏం పిల్లలు ఉన్నారా?
చిన్నపిల్లలు ఉన్నారు సార్ ఇద్దరు
మైకులో మాట్లాడు.
ఇద్దరు సార్.
ఇద్దరు పిల్లలా? ఏం పని చేసుకుంటావు?
నేను కూలి పనే చేస్తా సార్.
చెమటలు ఆరిపోతున్నాయి చూడండి, ఆయనకి చెమటలు ఆరిపోతున్నాయి. పరిశుద్ధాత్మ దేవుని శక్తి. చప్పట్లు కొడదాం గట్టిగా, చప్పట్లు కొడదాం. నువ్వు ఎంతకాలంగా ఉంది ఇదంతా?
సార్. నెల అవుతుంది సార్, ఇబ్బంది పడుతుండు, అన్నం కూడా తినడు.
నెల రోజులా? మొత్తం ఇదంతా ఇట్లా లాగేసి ఇట్లా పట్టేస్తుంది కదా.
అవును సార్.
చెమటలు చూడండి, పాపం పని చేస్తాడు ఈయన. అసలు ఏం కారణం లేదా నీకు? మైకులో మాట్లాడమా?
ఏ లేదు సార్, ఒక నెల రోజులు అవుతుంది బాగా నొప్పి అయ్యి అంతే.
అంతే. హాస్పిటల్కి వెళ్తే ఏమంటున్నారు?
హాస్పిటల్ పోతే ఎన్ని బొక్క కదిలిందని చెప్పారు. ఎన్ని బొక్క అయితే ఇంకా మా బామ్మారిది ఉండి ఈడ చర్చికి పో బావా.
అది మొన్న నడుములో నొప్పి ఉంటే ఫోన్లో మాట్లాడేది మీదేనా?
నేనే సార్.
మా బావకి బావలేదా? నువ్వేనా?
నేనే సార్.
పోయిన వారం చాలా ఇబ్బందితో ఉన్నావు కదా.
అవును సార్.
ఈ వారం ఎంత, ఆ పోయిన వారికి ఇప్పటికి ఎంత తగ్గింది?
కొద్దిగా తగ్గింది సార్, నడవగలిగిన.
నడవగలుగుతున్నావు. అప్పుడైతే ఇలా వంగిపోతున్నావు కదా.
వంగే వంగే వచ్చిన.
అది ఏ డాక్టర్ తెలియదు, నీదేదో నాకు తెలిసింది. నేను నిదానంగా చేస్తాను, అది తగ్గిపోతుంది. ఇక్కడ ఇవాళే తగ్గించి పంపిస్తా. కంప్లీట్ చేయాలి. చప్పట్లు కొట్టండి గట్టిగా. ఓకే, వెళ్ళిపో, దూకే, ఇక ఏం లేదు మేస్త్రి. హల్లెలూయా. చప్పట్లు కొట్టండి గట్టిగా. మీరు ఇక్కడ ఏ రిపోర్టులతో మాకు పని లేదు, చప్పట్లు కొట్టండి యేసయ్య నామానికి. ఏ రిపోర్టులతో మాకు పని లేదు, చప్పట్లు కొట్టాలి గట్టిగా. చూద్దాం, ఎంతోమందిని ఇంకా విడుదల పరుస్తాను. మీ అందరికీ దేవుడి కృప ఉంది, అందరూ బాగుపడతారు. చప్పట్లు కొడతాం గట్టిగా. పాపము రాజమల్లయ్య యవనస్తుడు గసగసగసగస ఆడిపోతున్నాడు, షేక్ అయిపోతున్నాడు కదా. ఈరోజు ఆయనకి పూర్తిగా విడుదల ఉంది. చప్పట్లు కొడతాం మరొకసారి. ఆమె నాకు.